ఒరే ఇదిగో మనం Sarada sunday medhassu pandeలో కొన్ని మీకు సరదా క్వశ్చన్స్ కొన్ని వేస్తాను. అంటే చూడండి, నేను వేసాను తాగలేని రసం. ఒరే విషం రసం ఏంట్రా? కుంకుడు రసం, కాకరకాయ రసం ఏంట్రా? కాకరకాయ రసం డాక్టర్స్ మన సజెషన్ ఇస్తారు. మన కాకరకాయ రసం తాగడం వల్ల మన రక్తం శుద్ధి అవుతుంది. తాగండి అది అందరూ కాకరకాయ రసం అందరూ తాగాలి. తాగలేని రసం కాకరకాయ రసం కాదు, కుంకుడు రసం నోట్లోకి ఎలాగెళ్తుంది అది. చింతపండు రసమా? చింతపండు రసం సారు పెట్టుకుని తాగట్లేదండి. ఏంటది? తాగలేని రసం ఏంటంటే పాదరసం. పాదరసం థర్మోమీటర్లో పాదరసం ఉండదా? ఏంటది? మెర్క్యూరీ అంటే అర్థమవుతుంది. ఇంగ్లీష్ మీడియం కదా, మొత్తం మీరు తెలుగు మర్చిపోయారు. ఓకే, మెర్క్యూరీ. ఓకే, ఈసారి అలా చెప్తాను. అయితే పాదరసం, ఆ పాదరసం తాగం కదా. కుంకుడిక రసం, చింతపండు రసం అవి కాదు, కాకరకాయ రసం. కాకర రసం తాగుతాం, చింతపండు రసం తాగుతాం. అర్థమైందా? నెక్స్ట్, పిల్లలు ఉండని స్కూల్ ఏంటి? పిల్లలు ఉండని స్కూలు, పిల్లలు ఉండని స్కూల్ ఏంటి? ఒరే శ్మశానం అంటే ఏంటి ఎదవా? నేను తీసుకెళ్ళి హాస్టల్ ఎక్కడ పడేసి వెళ్ళినట్టుకెళ్ళి. పిల్లలు ఉండని స్కూల్ ఉంది, ఏంటది? అంటే స్టూడెంట్స్ అంటే పిల్లలంటే స్టూడెంట్స్ రా. స్టూడెంట్స్ లేని స్కూల్ ఏమిటి? ఒరే వాళ్ళ స్టూడెంట్సే కదంట్రా, కాలేజ్ కూడా స్టూడెంట్సే కదా. ఐడియా తెచ్చుకోండి. ఇటువంటి మీరు అందుకే మరి మీకు అన్ని విషయాలు తెలియాలంటే న్యూస్ పేపర్ చదవాలి, సరదాగా జోక్స్ బుక్స్ చదవాలి. ఇవన్నీ చదివితే తెలుస్తాయి. ఎంతసేపు సెల్ ఫోన్ పట్టుకుని అర్ధరాత్రి దాకా దాంట్లో ఏలాడతారు. అది మీకేమి జ్ఞానం చంపేస్తుంది, మీకు ఆరోగ్యాన్ని తీసేస్తుంది, జ్ఞానం చంపేస్తుంది. దాన్ని బట్టి వేలాడతారు మీరు. ఒరే స్టూడెంట్స్ లేని స్కూల్ ఏంటంటే టర్న్ స్కూలు. అలా నోట్లు తీస్తాం కదరా, నోట్లు ఇప్పుతాం కదరా, టర్న్ స్కూలు. అదే ఓకేనా? టర్న్ స్కూల్ అవి కూడా తెలియట్లేదు మీకు. ఓకే, ఇంకోటి, మరి టైం వేస్ట్ చేయకూడదు. మరి వాళ్ళు న్యూస్ పేపర్ చదవాలి, కొన్ని వ్యక్తిత్వ వికాస పుస్తకాలు మనం చదవాలి. కొట్టకుండా తగిలే దెబ్బ ఏంటి? కొట్టకుండా తగిలే దెబ్బ గట్టిగా చెప్పాలి మీరు. వెరీ గుడ్, కార్తిక్ చెప్పాడు వడదెబ్బే. కొట్టకుండా తగిలే దెబ్బ వడదెబ్బే. కార్తిక్ చెప్పింది కరెక్ట్.
ఒరే వడదెబ్బ అంటే మనకి కాపట్ల వరకు వాడనుకోకండి, దాంతో కొడితే తగలదనుకోకండి. వడదెబ్బ అంటే ఎండాకాలంలో మనకి వడదెబ్బ తగులుతూ ఉంటుంది. ఆ దెబ్బ అర్థమైందా? మళ్ళీ అక్కడి నుంచి వడదెబ్బ, బూరి దెబ్బ, గారి దెబ్బ అనకండి. ఓకేనా? ఓకే. Sarada sunday medhassu pande కార్యక్రమానికి మనకి నెక్స్ట్ వ్యక్తిత్వ వికాస పుస్తకాలు చదవడం, నెక్స్ట్ న్యూస్ పేపర్ చదవడం. ఓకే.